ఫైనల్లీ hari hara veeramallu సినిమా చూశానండి. చూసిన తర్వాత నాకైతే దిమ్మ తిరిగింది. మరి ఫ్యాన్స్కి బాగుండొచ్చేమో కానీ వాస్తవాలు మాట్లాడుకుందాం. నాకు ఎట్లా అనిపించింది, మొదట ఎందుకు రిలీజ్ అయిన 4 రోజులు చూడలేదంటే సండే లోపు ఆ టికెట్ ప్రైసెస్ ఎక్కువ ఉన్నాయి, డబల్ ట్రిపుల్ అంతా నేను పెట్టి చూడాలనుకోలేదు, చూడను కూడా ఇప్పుడు నేను అంత టూ మచ్గా అంత ఇది ఉండదు నాకు. చూస్తా ప్రతి సినిమా కానీ థియేటర్లోనే, అది నార్మల్ ప్రైస్లోనే నేను చూడాలనుకుంటా. Typical middle class mind set నాది, అందులో డౌట్ లేదు. దానికి తోడు సరే మొదటి రోజే చూసేసి ఇక ఊరికే అది దాన్ని అంటే ఒకవేళ మైన బాగాలేదని అంటే దాని గురించి ఊరికే ఇది చేయడం ఎందుకులే అనే ఉద్దేశం కూడా, అది రెండో ఫ్యాక్ట్. సరే మొత్తం మీద ట్రైలర్స్ అవన్నీ చూసి 5 సంవత్సరాలు లేట్ అయినా కూడా మంచి హైప్ వచ్చింది సినిమాకి అనుకున్నా. కీరవాణి గారి సంగీతం, ఆయన ఈ మధ్య నాటు నాటు పాటకి మరి ఏకంగా ఆస్కారు అవార్డు కూడా ఆయన అందుకున్నారు ఆ సాంగ్ వరకు. తర్వాత ఇక చెప్పాల్సిన పని లేదు, రాజమౌళి గారు చేసే సినిమాలకి అద్భుతంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ సినిమా ఓవరాల్ మ్యూజిక్ అద్భుతంగా చేస్తారు ఆయన. ఆయన యాడ్ అవటం ఒక ప్లస్ అనిపించింది. పవన్ కళ్యాణ్ లుక్ గతం ఇప్పుడు ఇట్లా హిస్టారికల్ ఫ్లేవరు ఈ టచ్ ఉన్న సినిమాలు ఎంతవరకు రాలేదు. director krish మంచి కాన్సెప్టు, పాటలు అవి అన్నీ బాగానే ఉన్నాయి, ట్రైలర్ కానీ అవి కానీ అనిపించింది. అట్లా ఒక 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 అంచనాతోనే వెళ్ళా. కానీ మొదటి 10-20 నిమిషాలు బాగుంది. ఇంకా ఆ తర్వాత ఈ వజ్రాల దొంగ ఇవి, తర్వాత కుతుబ్ షాహి గోల్కొండ నవాబు గారు అక్కడికి వెళ్ళి అక్కడ దొరికిపోతే ఆయన ఒక కోహినూరు వజ్రం ఇక్కడ నుంచి దొంగిలించుకెళ్ళారు వాళ్ళు, ఢిల్లీ వాళ్ళు, అక్కడ నుంచి దొంగిలించుకొచ్చి మనకి మన ఆత్మగౌరవాన్ని కాపాడు అది ఇది అంటే ఈయన ఒక్కటి కాదండి పవన్ కళ్యాణ్ క్యారెక్టరైజేషన్స్ని ఒక హిస్టారికల్ ఫ్లేవర్ క్యారెక్టర్, బాహుబలిలో రాణా క్యారెక్టర్ లాగా, అంటే ఒక చారిత్రక పూర్తి చారిత్రక ఫిల్మ్ కాకపోయినా ఒక ఫోక్ టైల్ ఫోక్ హిస్టారికల్ ఫిల్మ్గా దాన్ని రాజమౌళి గారు ఫిక్షన్ అయినప్పటికి కూడా బాగా డిజైన్ చేసి ఆ క్యారెక్టరైజేషన్స్ అద్భుతంగా చేశారు. మరి క్రిష్ కూడా గతంలో ఈ బాలకృష్ణతో అది చేశారు, ఏది గౌతమి పుత్ర శాతకర్ణి, సాహో, అదే గౌతమి పుత్ర శాతకర్ణి. అది కథ అంతంత మాత్రం ఉన్నా కానీ అద్భుతంగా క్యారెక్టరైజేషన్ చేశారు, బాగుంటుంది, డైలాగ్స్ బాగుంటాయి, అంతా బాగుంటుంది, లైవ్ అన్ని షూట్లు, పెద్ద పెద్ద కోటలు అవి బాగుంది. మరి ఇది కూడా హరిహర వీరమల్లు కూడా మామూలు కాదు, ఒక సేనాపతి లాంటి వాడు, ఒక ఆర్మీ చీఫ్ లాంటి వాడు, దొంగ, వజ్రాల దొంగ, ఏ పెడితే కాదు, ఓన్లీ వజ్రాలే.
మరి వజ్రాల దొంగ మామూలుగా కాదు, మరి ఆయనకి అంత కంటి చూపు పవర్ ఎట్లుంటుందో నాకు అర్థం కాల. పులిని ఇట్లా చూస్తే అంతఃపురంలో దెబ్బగా అసలు ఆ పులి, ఆ పులిని ఏమో కంట్రోల్ చేసేది అక్కడ ఆయనే కింగ్, అంటే ఆయన్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం అది పెట్టారు. ఈయన ఇట్లా చూస్తే అయిపోద్ది. నాకు బాలకృష్ణ గుర్తొచ్చింది నరసింహనాయుడులో. బాలకృష్ణ కొంచెం బెటర్, I mean అంటే ఆయన కంటి చూపుకి పెద్ద కుక్కలు కరువ అట్లా ఎగబడి మీద పడటానికి వచ్చినాయి. ఆయన ఇట్లా చూడంగానే అవి ఆగిపోయి ఇట్లా అనేసి వెళ్ళిపోతాయి, కాళ్ళు పైకి ఎత్తేసి, అంటే నమస్కారం లాగా చేసి. ఇక ఆ పిచ్చి నెక్స్ట్ పల్నాటి బ్రహ్మనాయుడులో ఏకంగా ఆయనతో ఇట్లా అనంలోనే ట్రైన్ ఆగిపోయి వెనక్కి వెళ్ళిపోద్ది. ఇక అసలు మన తెలుగు ప్రపంచం అప్పుడు అవాక్ అయిపోయింది. అంతా వాళ్ళు ఐసీయూలోకి వెళ్ళిపోయారు ప్రేక్షకులు కొంతకాలం పాటు. ఆ తర్వాత ఇప్పుడు ఏవైనా సరే కొన్ని అబ్నార్మల్గా ఉన్నాయి. జనరల్గా బాలకృష్ణ అంటే జనాలు కూడా ఇక ఇప్పుడు యాక్సెప్ట్ చేయటం అనేది చూస్తున్నాం. చేశారు ఈ సినిమాను కూడా. ఆయన ఇప్పుడు రాజకీయంగా జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు రావాలి కాబట్టి ఈ మతం, హిందూ మత ధర్మ పరిరక్షకుడిగా ఆ సినిమాలో సెకండ్ హాఫ్ అంతా పోర్ట్రే చేసుకొని సెకండ్ హాఫ్ని అట్లా కంగాళి చేసి కిచిడీ చేశారు. ఆయన జంతు ప్రేమికుడు, తోడేళ్ళు అట్లా ఢిల్లీ వెళ్తాడు, ఇక్కడ ఒక బృందం బయలుదేరింది. ఇంకొక ఇదేంటంటే తలనొప్పి ఇందులో పవన్ కళ్యాణ్ గారి పక్కన ఉండే ఆయన మిత్ర బృందం అనమాట. సుల్తాను మంచి టీంని ఇస్తానంటే నాకు వద్దు అంటాడు. వాళ్ళు మంచి కండలు దగ్గర ఉంటారు. మరి ఢిల్లీ వెళ్ళాలంటే అప్పట్లో ట్రాన్స్పోర్ట్ ఏం లేదుగా. ఢిల్లీ వెళ్ళి ఆడ కుతుబ్ అక్కడ ఢిల్లీలో ఆడ కోటలు బద్దలు కొట్టి, లేదంటే ఈయన దొంగ కాబట్టి ఆడ మన కోహినూరు వజ్రాన్ని దొంగిలించుకుని రావాలి. అది టాస్క్. ఆ టాస్క్కి ఒక టీంని ఇస్తానంటే వద్దు, నాకు నా వాళ్ళే కావాలి, కండబలం కంటే బుద్ధి బలం ఉన్న వాళ్ళు కావాలంటాడు. మరి ఆ క్యారెక్టర్స్ నాజరు, సుబ్బరాజు, సునీల్, తర్వాత ఇంకా ఎవరో రఘుబాబు, ఈ టీం అనమాట. అసలు ఎంత దారుణంగా ఉందంటే అది ఎందుకు పెట్టారు వాళ్ళని అసలు అర్థం కాదు. మరి అంటే పవన్ కళ్యాణ్ కొంచెం వాళ్ళ ఇప్పుడు పెద్ద వయసు అయింది కాబట్టి, I mean అంటే ఆయనకంటే చిన్నోళ్ళని పెడితే పవన్ కళ్యాణ్ ఆబ్వియస్గా పెద్ద అతనుగానే కనబడతాడు. కుర్రోళ్ళని పెడితే మనుషులు వయసు రీత్యా పెరిగిపోతుండటం అనేది సహజంగా న్యాచురల్ ఫినామినా కదా. అయితే సినిమా ఏంటి, నాజర్ను పెడితే ఆ రఘుబాబు ఇట్లా ఉంటాడు, వాళ్ళు తాతల్లాగా ఉంటారు వాళ్ళంతా, ఒక సుబ్బరాజు తప్ప మిగిలిన వాళ్ళంతా ఆయన పక్కన తాతల్లాగా ఉంటారు. సో అప్పుడు పవన్ కళ్యాణ్ యంగ్గా కనపడాలనేది ఇంటెంట్ ఏమో అనిపించింది నాకు. కానీ ఆడ కంగాళి పట్టింది అది. ఆయన జంతు ప్రేమికుడు, జంతువులు కంటి చూపుతో చూస్తే మనకు RRRలో ఎన్టీఆర్ మరి పుల్ని ఆపడం కోసం ఏయ్ అని అరుస్తుడు. సరే, ఆయన అంటే అడవిలోనే పుట్టిండు, అడవిలోనే పెరిగిండు, దానికి ఒక లాజికల్ డిస్క్రిప్షన్ ఉంది, ఇక్కడే ఉండదు. ఈయన కావాలనుకుంటే మరి అద్భుతమైన శక్తులు వస్తాయి, మరి గాల్లో నుంచి ఎగిరి ఇక్కడ ఈ వైపు నుంచి ఆ వైపు హీరోయిన్ పట్టుకొని ఇంటి మీద ఉన్న గుర్రాన్ని దూకడం అసలు అది పీక్స్గా. ఓ నాయన, పవన్ కళ్యాణ్ని గతంలో మరి అసలు ఆయన ఇంత ఇదిగా ఇట్లా పిచ్చి పిచ్చిగా లాజిక్ లేకుండా ఇట్లా చేస్తారని మనం ఊహించాం. ఈవెన్ ఫ్యాన్స్ కూడా ఏంది ఇట్లా చేసిన మా అన్నయ్య లోపల అనుకొని ఉంటారు. మంచి కథ దొరికినప్పుడు నిజంగా నాకు ఒకటి అనిపించింది, పవన్ కళ్యాణ్ గారి మైండ్ డివియేట్ అయిపోయింది. ఇంకా ఏం చేస్తాం ఈ సినిమాలు, ఆయనకి రాజకీయం మీద బాగా పట్టింది, ఎక్కింది, మత్తెక్కింది. నెక్స్ట్ జాతీయ స్థాయిలో మన తెలుగు రాష్ట్రాల నుంచి ఒక ప్రముఖ నాయకుడిగా అవ్వాల్సిందే అని ఆయన కంకణం కట్టుకున్నట్టు నాకు అర్థమవుతుంది. దాంతో మిగిలిన వీటి మీద పెద్దగా అంతకు ముందు ఉన్నటువంటి ఇప్పుడు గబ్బర్ సింగ్ ఆ టైంలో ఆయన మైండ్ కంప్లీట్ ఫ్రెష్గా ఒక డైరెక్టర్కి కథ నచ్చి అప్పచెప్పి డైరెక్టర్ కూడా హీరోని ఇష్టపడేవాడైతే, I mean fan అయితే ఎంత బాగుంటుందో మనం చూసాం. బాక్స్ బద్దలై యాక్టింగ్ కానీ అది కానీ ఎంత న్యాచురల్గా ఉంటుంది, చెప్పాల్సిన పని లేదు యాక్టింగ్ పరంగా. మరి ఇక్కడ హరిహర వీరమల్లు ఒక సేనాపతి లాంటి గంభీరంగా ఉన్న క్యారెక్టరు, మరి మంచి టాస్క్, అది అట్లా అట్లా తీసుకెళ్ళి ఉంటే అదిరిపోయేది సినిమా. నాకు తెలిసి ఈయన మన క్రిష్ గారు బయటకు రావడానికి రీజను, ఆయన మొదట ఎప్పుడూ రెండు భాగాలని చెప్పలేదు ఈ సినిమాని. సడన్గా ఈ మధ్య అది రిలీజ్కి వచ్చాక పార్ట్ 1 అంటే షాక్ అయినా, ఓ జమ్మ ఇది మళ్ళీ రెండు భాగాలా అని అనుకున్నాం. ఆయన ఒకటే భాగంలో సినిమా డిజైన్ చేసుకుని ఉండొచ్చు. అయితే డిలే అవుతుండటం, ఈ మధ్యలో పవన్ కళ్యాణ్ గారి మైండ్ సెట్ మారుతుండటం, ఆయనకి సినిమాల కంటే ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలి అనేది ఇదవటం, దానికి ఒక ఇప్పుడు కాస్త హిస్టారికల్గా ఇందులో క్యారెక్టరైజేషన్ ఉంది కాబట్టి ఇదే సందు, I mean ఇదొక అవకాశం, ఇదొక టూలు, ఇట్లా దీన్ని వాడదాం. మనకిప్పుడు ఎలక్షన్స్ పరంగా 100% స్ట్రైక్ రేట్ కొట్టి నేషనల్ మీడియాలో కూడా బాగానే కవర్ అయి ఉన్నారు. ఏకంగా ప్రధానమంత్రి మోడీ గారు is not a Pawan Kalyan, is like a తుఫాన్ అన్నారు. అవునా కదా? అప్పుడు ఇప్పుడు మోడీ గారు మెచ్చుకోవటం అంటే మాటల అందులో మామూలుగానా అక్కడ ఎన్డీఏ నేతలు అందరూ కలిసి అటు పవన్ చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ వీళ్ళంతా ఉన్నారు అక్కడ. అప్పుడు భుజం మీద చేయేసి అప్పట్లో గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అందరు గుర్తుండే ఉంటుంది. ఇదిలా ఈ పవన్ కళ్యాణ్ మోడీ గారి స్టైల్ ఆఫ్ స్పీచ్ ఎలా ఉంటుందో తెలుసుగా వాయిస్, మరి ఆ స్థాయి ఇదో ఇప్పుడు దాన్ని అట్లా కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా ఈ సినిమాని కంగాళి పట్టించేసింది అనిపించింది పవన్ కళ్యాణ్. ఈ సనాతన ధర్మం ఇదంతా ఆయన రాసుకొని ఉండకపోవచ్చు ఎవరు క్రిష్ గారు. లేట్ అయినా సరే ఇప్పుడు కథ మీద నమ్మకం ఉన్నప్పుడు అది ఎక్స్పైర్ హిస్టారికల్ సెంటిమెంట్ ఫ్లేవర్ ఉన్నప్పుడు కొంచెం కాంటెంపరీ ఇప్పటి సమాజానికి కాస్త లింకు చేస్తే ఎప్పుడైనా చెప్పొచ్చు ఆ కథని.